హలో ఫ్రెండ్స్, నమస్తే. 5జీ సేవలపై యూజర్లకు గుడ్ న్యూస్ చెప్పిన BSNL కొత్త సర్వీసులు అయితే ప్రారంభించింది. BSNL 4G network upgrade అయిన అనంతరం మరింతగా దూసుకెళ్తుంది. కస్టమర్లు ఆకర్షించేందుకు ఎప్పటికప్పుడు కొత్త సర్వీసులు ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంది. అయితే భారత టెలికాం రంగంలో పెరుగుతున్న పోటీని తట్టుకోవడానికి భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL తన వ్యూహాలను పదును పెడుతుంది. ఓవైపు ఎయిర్టెల్, జియో వంటి బడా సంస్థలు రీఛార్జ్ ధరలు పెంచుతుంటే మరోవైపు అట్రాక్టివ్ ప్లాన్లను BSNL అమలు చేస్తుంది. 4G network upgrade అయిన అనంతరం ఈ ప్రభుత్వ రంగ సంస్థ మరింతగా దూసుకెళ్తుంది. కస్టమర్లను ఆకర్షించేందుకు ఎప్పటికప్పుడు కొత్త సర్వీసులను ఇంట్రడ్యూస్ చేస్తుంది. ఈ క్రమంలో యూజర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. త్వరలోనే BSNL యూజర్లకు మరో గుడ్ న్యూస్ అందనుంది. కస్టమర్లకు వాయిస్ ఓవర్ వైఫై VoWifi calling సర్వీస్ని తీసుకురానున్నట్లు తెలుస్తుంది. అయితే BSNL ప్రస్తుతం రిలయన్స్ జియో, భారతీ ఎయిర్టెల్ మాత్రమే దేశవ్యాప్తంగా కస్టమర్లకు వాయిస్ ఓవర్ వైఫై కాలింగ్ సేవలు అందిస్తున్నాయి. వోడాఫోన్ ఐడియా అయితే ఎంపిక చేసిన సర్కిల్ మాత్రమే వాయిస్ ఓవర్ వైఫై కాలింగ్స్ను పరిమితం చేసింది. త్వరలో ఈ జాబితాలోకి BSNL చేరనుంది. దేశంలో దాదాపు 4G విస్తరణ పూర్తయ్యాక ఈ సర్వీస్ను అందుబాటులోకి తేవాలని టెలికాం సంస్థ ప్లాన్ చేస్తుందట. 2025 జూన్ నాటికి దేశవ్యాప్తంగా 1 లక్ష 4G సైట్లను పూర్తి చేస్తామని సంస్థ ప్రకటించింది. ఆ తర్వాత కొన్ని సైట్లను 5Gకి అప్గ్రేడ్ చేస్తామని కన్ఫర్మ్ చేసింది. దీంతో BSNL యూజర్లకు మరింత మెరుగైన సేవలు అందుతాయి.